హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మీరు బాగున్నారా ఫ్రెండ్స్? మేము బాగున్నాము. లలితా దుర్గా కుకింగ్ ఛానల్ చూడండి. ఈరోజు నేను ఇంకొక కంది కంది దోశతో చూపిస్తున్నానండి. చాలా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఎట్లా తయారు చేయాలో, ఎన్ని వేయాలి చూపిస్తానండి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో తీసుకున్నానండి కందిబ్యాళ్ళు. బాగుంటుందండి కందిబ్యాళ్ళ దోశ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ గ్లాస్ తీసుకున్నాను కదండి, ఒక గ్లాసు, ఒకటిన్నర గ్లాస్ అండి. చూడండి, ఒకటిన్నర గ్లాసు బ్యాళ్ళు వేసుకోవాలి. మీరు ఎక్కువ జనం ఉంటే ఏ పెద్ద గ్లాస్ వేసుకున్నా అదే గ్లాసు ఒకటిన్నర గ్లాస్ బ్యాళ్ళు వేసుకోవాలి. దానికి మళ్ళీ అర్ధ గ్లాస్ బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు నేను చిన్న గ్లాస్ వేసుకుంటున్నానండి. చూడండి, ఒకటిన్నర గ్లాసు బ్యాళ్ళు వేసుకున్నానా చిన్న గ్లాస్తో, దీంతో బియ్యం వేసుకోవాలండి. ఏమి ఒక మీరు కారం తగ్గట్టుగా అండి. నేను ఒక ఏడు మిరపకాయలు, ఎండు మిరపకాయలు ఇలా కందిబ్యాళ్ళు వేసేసుకోవాలి. ఇది అల్లం ముక్క చిన్నగా పైన అంతా పొట్టు తీసేసి చిన్న ముక్కలు చేసేసి ఇలా వేసుకోవాలండి. వేసుకొని నానబెట్టుకోవాలండి. పొద్దు మీరు రాత్రి వేసుకుంటే పొద్దున్న చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పన్నెండింటికి నానేసుకుంటే సాయంత్రం ఐదు ఆరు గంటలకు నేను మనం దోశ వేసుకొని తినచ్చు. చాలా సూపర్ ఉంటుందండి. కొత్తిమీర, జీలకర్ర, ఏమే జీలకర్ర, సోడా, ఉప్పు, పిండి గరగరగా రుబ్బుకోవాలండి. నేను సాయంత్రం మళ్ళీ చేసేటప్పుడు నేను చూపిస్తానండి. చూడండి, ఇలా నానేసుకున్నానండి. ఇదో అల్లం ముక్క చిన్నగా చిన్న పీ కట్ చేసుకోవాలి, ముక్కలాగా నానేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఇట్లా తుంచేసేసుకుంటే తొందరగా నానిపోతుంది. సూపర్ ఉంటుందండి కందిబ్యాళ్ళ దోశ. బియ్యము కందిబ్యాళ్ళు కలిస్తే టేస్ట్గా ఉంటుంది, రోస్ట్గా వస్తుంది దోశ. చూడండి, ఇప్పుడు పన్నెండింటికి నానేసుకున్నాను. మళ్ళీ నేను ఆరింటికి దోశ వేసుకునేటప్పుడు మేము చూ చూపిస్తానండి ఎలా చేయాలి. ఫ్రెండ్స్ చూద్దామండి. ఇప్పుడు తయారు చేసినాను దోశ, కంది కందిబేళ్ళ దోశ, కంది దోశ అంటాము. కందిబేళ్ళు వేసి చేసిండేది చూపిస్తానండి. ఇప్పుడు దీంట్లో రుబ్బుకున్నాను కదండి. ఇప్పుడు రుబ్బుకున్నాను. ఇదో ఇలా గర్గర్గా ఉండాలా. రెండు గంటలు తీసుకున్నానండి. తీసుకొని కొంచెం ఉప్పు, ఇంత జీలకర్ర, కొంచెము సోడా అండి. ఇంత ఇంత సోడా తగినంత, కొంచెం ఎక్కువ వేసుకోకూడదు. వేసుకున్నా ఇంతండి. ఉల్లిగడ్డలు రెండు ఉల్లిగడ్డలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర అండి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు చూసా చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను ఆల్రెడీగా. కొంచెం మీడిగా ఇట్లా ఇట్లా కలుపుకోవాలండి, ఊతప్పలాగండి.
ఇట్లా ఉల్లిగడ్డలు ఇట్లా పైన చల్లుకోవాలి. టేస్ట్గా అప్పుడప్పుడు టేస్ట్గా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఇట్లా కొత్తిమీర కూడా ఇట్లా పైన చల్లుకోవాలి. ఇప్పుడు కొంచెము నూనె వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్నా సూపర్ ఉంటుందండి. నేను నా ఆయిల్తో వేస్తున్నాను. నెయ్యి వేసుకున్నా కానీ బాగుంటుందండి ఉత్తప్ప. ఇలా అండి తీసుకొని ఇట్లా ఇలా చేసుకోవాలి. అంతా బాగా కలిసిపోతుంది. కొంచెం బాగా కాలాలండి, బాగా కాలాలండి. ఇది పిండి ఎక్కువ వేసాం కదా, బాగా రోస్ట్ అవుతుందండి. బాగా చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు చేసుకొని తినచ్చు, ఏం లేదు. ఒక ఐదు గంటల ముందర నానేసుకుంటే బ్యాళ్ళు బాగా అవుతాయండి. చూడండి ఎంత రోస్ట్ వచ్చింది చూడండి. ఇలా అండి నెయ్యి వేసుకొని చేసుకున్నా కానీ సూపర్ ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. రాత్రి నానేసుకొని కూడా పొద్దున్నే చేసేసుకోవచ్చండి. ఇది నేను పన్నెండు గంటలకు నానేసుకొని ఒక ఆరు గంటలకు రుబ్బుకున్నానండి. ఇలాగా వేసుకోవాలండి. చూడండి ఇలా ఇలా పైన ఉల్లిగడ్డలు ఎంత బాగా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది.
నూనె వేసుకోవాలండి. ఇలా ఇలా అట్లా రౌండ్గా వేసుకొని అలా పైన వేసుకుంటే బాగా ఎర్ర కలుతుందండి. దీంట్లోకి ఏం లేదండి, ఉల్లిగడ్డ, ఎండుమిరపకాయలు, కొంచెము ఉప్పు, కొంచెం జీలకర్ర, చింతపండు కొంచెం వేసుకొని చట్నీ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. దీంట్లోకి బాగా సూపర్ ఉంటుంది, చేసుకొని చూడండి. దీని కాంబినేషన్ అండి బాగుంటుంది. ఇలా అండి ఊతప్పలా ఊతప్ప అండి, ఇది కందిబ్యాళ్ళ ఊతప్ప అండి. కొంతమంది కంది కంది ఊతప్ప అంటారు, మేము కందిబ్యాళ్ళు వేసాం కాబట్టి బియ్యం కొంచెం వేస్తేనే టేస్ట్ వస్తుందండి. ఇది బాగా ఉంటుంది, చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుందో, రోస్ట్గా ఎంత బాగుంది చూడండి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. మేము ఇలా చేసుకుంటాము, ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంటుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇలా చేసుకొని కాంబినేషన్గా మీరు పప్పుల చట్నీ చేసుకోవచ్చు, లేదంటే ఎర్ర చట్నీ కూడా చేసుకొని తినచ్చు. సూపర్ ఉంటుంది. చిన్నపిల్లలైనా బాగా తినేస్తారు, పెద్దలైనా చిన్నపిల్లలకైనా అందరూ బాగా తినచ్చు ఫ్రెండ్స్. చూసినారా, ఇలా బాగుంటుంది, చేసుకొని చూడండి ఫ్రెండ్స్. బాగుండే మాకు ఎలా ఉందో కామ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది దోశ, ఇది బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి ధన్య ధన్యవాదాలు. లలితా దుర్గా ఛానల్ చూసి మా వంటలు ఎలా ఉన్నాయో చూడండి, మాకు చెప్పండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో కండి ఫ్రెండ్స్. Bye friends.